అందరికీ నమస్కారం అండి. ఇంట్లో వంటగదికి ఎంతో ప్రాధాన్యత ఉంది. వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది అని చెప్తుంటారు. వంటగదిలో గనక కొన్ని పొరపాట్లు చేసినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి అలాగే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. అలాంటి పొరపాట్లు చేసినప్పుడు ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఏర్పడుతుంది. వంటగదిలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదో, ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వంటగదిలో ఏ పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అన్నపూర్ణాదేవి వంటగదిలో నివసిస్తూ ఉంటుంది కాబట్టి వంటగదిలో కొన్ని నియమాలు పాటించినట్లయితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొల్పబడతాయి. వంటగదిలో తెలిసి తెలియక చేసే తప్పుల వలన అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. వంటగదిలో ప్రతి ఒక్కరి వంటగదిలో తప్పకుండా ఉండే స్టవ్ని ఎప్పుడూ కూడా డోర్ ముందు కానీ పక్కన కానీ పెట్టకూడదు. ఇలా గనక పెట్టినట్లయితే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. వంటగదిలో వంట చేసేటప్పుడు పొరపాటున కూడా దక్షిణముఖంగా నిలబడి వంట చేయకూడదు. ఇలా చేయటం వల్ల ఇంట్లో సమస్యలు ఎదురవుతాయి. ఇంట్లో కిచెను ఎప్పుడూ కూడా మెట్ల కింద ఉంచకూడదు. అది ఇంట్లో నివసించే వారి మీద చెడు ప్రభావం చూపుతుంది. వంటగదిలో ఎప్పుడూ పూజాగది ఉండకూడదు. అలా ఉన్న పూజాగదిలో పూజలు చేసినట్లయితే ఎలాంటి పూజా ఫలితాలు లభించవు. చాలామంది ఇళ్లలో డస్ట్బిన్ను షింక్ కింద ఉంచుతారు. అలా ఎప్పుడూ చేయకూడదు. అలా చేసినట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. మనము ఇల్లు శుభ్రం చేసుకునే చీపుర్ని వంటగదిలో ఎప్పుడూ పెట్టకూడదు. అది ఇంట్లో నివసించే వారి యొక్క జీవితాల్లో ప్రతికూల ప్రభావాన్ని తీసుకొస్తుంది. వంటగదిలో ఎప్పుడూ అద్దం ఉండకూడదు. అద్దం గనక ఉన్నట్లయితే అగ్ని ప్రతిబింబంగా మారుతుంది. దీంతో ఇంట్లో ఉన్న వారి మీద దీనితో ఇంట్లో ఉన్న వారికి హాని కలుగుతుంది. వాస్తు ప్రకారము రాత్రిపూట పడుకునే ముందు వంటగదిని శుభ్రం చేసి పడుకోవాలి. ముఖ్యంగా షింకులో గిన్నెలు ఉండకూడదు. అలా శుభ్రంగా షింకు శుభ్రంగా లేకుండా గిన్నెలు కనుక ఎలా అంటే అలా పడేస్తే ఇంట్లో వాస్తు దోషాలు ఏర్పడతాయి. వంటగదిని కనుక శుభ్రం చేసి పడుకున్నట్లయితే ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ రాదు. కొంతమంది ఇళ్లలో కూరలు వంటలు పూర్తయిన తర్వాత ఆ పాత్రలను క్లీన్ ఆ పాత్రలను శుభ్రం చేసి బోర్లా పెడతారు. పాత్రలను ఇలా బోర్లా పెట్టడం మంచిది కాదు. ముఖ్యంగా అన్నం వండుకునే కుక్కర్లను తలకిందులుగా పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లో వాస్తు సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది.
ఆర్థిక లాభాలు కలగాలన్నా, మంచి ఆరోగ్యం కలగాలన్నా వంటగదిని ఎప్పుడూ కూడా ఆగ్నేయ దిశలో నిర్మించుకోవాలి. చాలామంది వంటగదిలో డబ్బాలను ఒకదాని మీద ఒకటి పెడుతూ ఉంటారు. అలా చేయటం వల్ల వాస్తు దోషము, అలాగే అనేక ఇతర సమస్యలు కూడా ఏర్పడతాయి. ముఖ్యంగా వంటగదిలో స్టవ్ని ఎప్పుడూ కూడా తూర్పు దిశలో ఉంచాలి. వంటగదిలో స్టవ్ తూర్పు దిశలో ఉన్నట్లయితే ధనధాన్యాలకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. వంటగదిలో ఉండే ఫ్రిడ్జు, ఇతర సామాన్లు ఎప్పుడూ కూడా నైరుతి దిశలో ఉండాలి. స్టవ్కి దగ్గరగా సింకు ఉండకూడదు. ముఖ్యంగా వంటగదిలో స్టవ్ పక్కన సింక్ ఉన్నవారు మనం తిన్న ప్లేట్లను సింకులో పడేస్తాము. అలా చేయటం వల్ల ఇంట్లో పెద్ద మొత్తంలో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. తిన్న ప్లేట్లను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. చాలామంది ఇళ్లలో వంటగదిలో ఉన్న కొళాయిల నుంచి నీరు కారుతూ ఉంటుంది. ఇలా వాటర్ లీకేజ్ కావటం వలన సంపద కూడా అలాగే వెళ్ళిపోతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. అందువలన కొళాయిలు లీక్ అవుతూ ఉన్నట్లయితే వెంటనే వాటిని మరమ్మత్తు చేసుకోవాలి. వంటగదిలో మట్టి కుండను కానీ నీటితో నింపిన బిందెను కానీ ఉంచినట్లయితే చాలా మంచిది. కుబేరునికి ఉత్తర దిక్కు చాలా ఇష్టమైనది. అందుకే మట్టి కుండను కానీ నీటి బిందెను కానీ ఉత్తరం వైపు ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఎలాంటి డబ్బు కొరత ఏర్పడదు. కుబేరుని అనుగ్రహం పొందాలంటే నీటి బిందెను ఉత్తర దిశలో పెట్టాలి. వంటగదిలో తప్పనిసరిగా కిటికీలు ఉండాలి. కిటికీలో నుంచి వచ్చే గాలి వెలుతురు కిటికీలో నుంచి గాలి వెలుతురు ఎక్కువగా వస్తున్నట్లయితే అదృష్టం బాగా కలిసొస్తుంది. కుటుంబంలో ఎలాంటి కలహాలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పబడుతుంది. వంటగది ఎప్పుడూ ఇంటి ప్రవేశ ద్వారానికి ఎదురుగా ఉండకూడదు. వాస్తు ప్రకారము వంటగదిలో పగిలిపోయిన, విరిగిపోయిన వస్తువులను, పాత్రలను పెట్టకూడదు. ఇలాంటి వస్తువులు వంటగదిలో ఉన్నట్లయితే ఆర్థిక నష్టాలు కలుగుతాయి. వంటగదిలో నైరుతి దిశలో ధాన్యాలు గనక పెట్టుకున్నట్లయితే ఉత్తమము. వంట నూనెను ఎప్పుడూ ఆగ్నేయ దిశలో పెట్టాలి. గ్యాస్ స్టవ్ గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ కూడా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. వంటగది మురికిగా ఉంటే అది అనేక అనారోగ్య సమస్యలను, ఆర్థిక సమస్యలను కలిగిస్తుంది. శుభ్రంగా ఉండే ఇంటిలో ఎలాంటి ప్రతికూల శక్తి ప్రవేశించలేదు. వంటగదిలో ఆగ్నేయ దిశలో మైక్రోవేవు, మిక్సర్ మొదలైన ఎలక్ట్రిక్ వస్తువులను ఉంచుకోవచ్చు. వంటగదిలో అల్మరాలు దక్షిణ లేదా పడమర దిశలో ఉంటే మంచిది. వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడని వస్తువులలో ఒకటి చీపురు. ఇంటిని శుభ్రంగా ఉంచే చీపురు వంటగదిలో ఉంటే మాత్రము ఇబ్బందులు తప్పవు. చీపురుని వంటగదిలో పెట్టినట్లయితే డబ్బుకు కొరత ఏర్పడుతుంది. ఇంటికి వచ్చిన ఎవరికీ కూడా చీపురు కనపడకుండా ఉండేలా చీపురు పెట్టడం చాలా మంచిది. కొందరు వంటగదుల్లో రోజూ వేసుకునే మందులను ఉంచుతూ ఉంటారు. అలా చేయటం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇలా ఉంచటం వల్ల ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఎట్టి పరిస్థితుల్లో వంటగదిలో మాత్రలు ఉంచకూడదు.
మంచం పైన మంచం మీద కూర్చొని భోజనం చేసేవారు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. ఎలాంటి పరిస్థితిలో కూడా మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారము నీటికి సంబంధించిన ఫోటోలను వంటగదిలో ఉంచకూడదు. నీటి చిత్రాలను వంటగదిలో ఉంచితే అది అశుభంగా చెప్పబడుతుంది. అనేక ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. మనం వంటింట్లో ఉపయోగించే ఉప్పును ఎప్పుడూ స్టీలు పాత్రలలో ఉంచకూడదు. గాజు పాత్రలో గనక ఉప్పును ఉంచినట్లయితే చాలా మంచిది. వంటగదిలో ఎప్పుడూ దేవుని ఫోటోలను పెట్టకూడదు. వంటగదిలో ఫోటోలు పెట్టి పూజలు చేయటం మంచిది కాదు.
కాదు.
వంటగదిలో ఉండే బియ్యపు డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండకూడదు. డబ్బా నిండా బియ్యము ఎప్పుడూ ఉండాలి. అయిపోకముందే తీసుకొచ్చి మళ్ళీ వంటగదిలో ఉన్న డబ్బాని నింపుతూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే అన్నపూర్ణాదేవి యొక్క ఆశీర్వాదము ఎప్పుడూ లభిస్తుంది. వాస్తు ప్రకారము ఆహార ధాన్యం నిల్వ ఉన్న ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు ఏర్పడవు. ఈ వీడియోలో చెప్పిన విధంగా వంటగదిలో ఈ నియమాలు పాటించినట్లయితే ఎలాంటి వాస్తు దోషాలు లేకుండా, ఎలాంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా జీవించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.